Hi friends, welcome to Mammu's Food. వేసవిలో దొరికే ముఖ్యమైన పండ్లలో తాటి ముంజలు కూడా ఒకటండి. ఇవి చూడ్డానికి పైన గోధుమ రంగులో, లోపల తెల్లగా ఉండి జెల్లీ టైప్లో పట్టుకుంటే జారిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది. మరి వీటిని తిన్నట్లయితే తియ్యగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఈ తాటి ముంజల్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని డైరెక్ట్గా తినొచ్చు, కానీ కొంతమంది డైరెక్ట్గా తినని వాళ్ళకి ఇలా పాయసం చేసి పెట్టండి, గమ్మున తాగుతారు. శరీరానికి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదండి, సూపర్బ్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని 1కి 2 సార్లు కడిగి సరిపడా నీళ్లు పోసి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు ఒక మందపాటి గిన్నెలోకి పాలు పోసి మరిగించుకోవాలండి. మరిగితే సరిపోతాయండి. మరిగిన తర్వాతకి వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకొని ఇది మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటుంది కదండి, ఈ సగ్గుబియ్యాన్ని దీంట్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే బంకగా అయిపోయి దగ్గర పడుతుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి మంచి సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఇలా ప్రెస్ చేసి చూస్తే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తాటి ముంజల్ని కొన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీనిపైన పొట్టును తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న తాటి ముంజల్ని వేసుకోవాలి. అందులోకి మనం ఉడికించుకున్న సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది చల్లారిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి మీరు తీపికి తగ్గట్టు చక్కెర వేసుకోండి. ఇక్కడైతే నేను 2 స్పూన్ల వరకు చక్కెర వేసుకున్నాను. బాదం పలుకులు, పిస్తా పలుకులు, జీడిపప్పు పలుకులు ఇవన్నీ వేసేసుకోవాలి. మనం కాచి చల్లార్చిన పాలుంటాయి కదా, అది 2 కప్పుల వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నట్లయితే మీరు ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసుకొని కలిపేసుకోవడమే, అంతేనండి. దీన్ని ఒక అర్ధగంట లేదా గంట సేపు ఫ్రిడ్జ్లోనైనా ఉంచి తాగితే ఇంకా బాగుంటుంది. లేదా ఐస్ క్యూబ్స్ దీంట్లో వేసుకొని తాగినా కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేసుకొని తాగారంటే ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది మన శరీరానికి. మన శరీరంలో ఉన్న వేడిని పోగొట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో ఎన్నో ప్రోటీన్స్, ఎన్నో విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. ఇది వెయిట్ లాస్‌కి కూడా ఉపయోగపడుతుందండి. ఈ తాటి ముంజలు ఒక 3 తిన్నట్లయితే ఒక కొబ్బరి బొండం తాగినట్లేనటండి. కల్తీ లేని స్వచ్ఛమైన తాటి ముంజలతో ఇలా చల్లచల్లగా జ్యూసీ టైప్‌లో ఇలా పాయసంలాగా చేసుకొని తిన్నారంటే ఇంటిల్లిపాది తృప్తిగా తాగేస్తారు. మరి ఈ వేసవిలో ఇలా చేసుకొని మీ శరీరాన్ని చల్లబరుచుకోండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.